మళ్ళీ
అదైతే మేలు కదా.
పర్మనెంట్ అయితే మేలే. చూద్దాం, ఒకసారి చూస్తే ఐడియా వస్తుంది. మా ఏం ఇస్తారు
స్టూల్ ఉందండి చూడు కృష్ణ, స్టూల్ మనం
పిల్లోని మేమంటే ముసలోళ్ళు, పిల్లోని కదా.
స్టార్ట్ అండి. ఏమి ఇబ్బంది? చేసినా లేదు. పైన ఏమున్నది? ఏనా? ఏం
అయిపోయింది. ఓకేనా? జై వాసవి, జై జై వాసవి. ఈరోజు Andhra Pradesh Aryavysya Mahasabha, Vasavi club international AVS VKSP Kadapa club, అలాగే ఆంధ్ర రాష్ట్రపిత అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి కడప జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఏదైతే నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి పేరును మారుస్తూ, వారి పేరును తొలగిస్తూ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పొందుపరచడం జరిగింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన మహనీయుని త్యాగ ఫలితానికి స్ఫూర్తిగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు 1985లో ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసి, ఆ తెలుగు విశ్వవిద్యాలయానికి ఎవరైతే తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాటం చేసినాడో అటువంటి మహనీయుని పేరును స్ఫురించే విధంగా, స్ఫూర్తికి వచ్చే విధంగా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారిని పేరును అక్కడ పొందుపరిచి వారి త్యాగాన్ని, వారి కీర్తిని, వారు చేసినటువంటి దీక్షను ప్రజలందరూ కూడా గుర్తు చేసుకునే విధంగా ఆయన పేరు పొందుపరచడం జరిగింది. నిన్నటి దినంన రేవంత్ రెడ్డి గారు సర్కార్ చేసినటువంటి ఈ దుర్మార్గమైన చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక తెలంగాణ ప్రభుత్వానికే కాకుండా అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి భాగం కూడా ఆ యొక్క తెలుగు విశ్వవిద్యాలయంలో ఉంది. ఏదైతే తెలంగాణతో పాటు మన రాజమండ్రి, కూచిపూడి ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క శ్రీశైలం ఈ యొక్క విశ్వవిద్యాలయానికి సంబంధించిన శాఖలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా దాదాపుగా 50 లక్షల పైన ప్రతి సంవత్సరానికి కూడా ఆ డబ్బును మన ప్రభుత్వం ఇస్తుంది. అలాంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనుమతి తీసుకున్నారా లేదా? ఒకవేళ తీసుకొని ఉంటే ఈ రాష్ట్రం కోసం కృషి చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి యొక్క పేరును తొలగించడానికి ఈ యొక్క ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఏ విధంగా అంగీకరించారో అర్థం కావడం లేదు. అనేక సందర్భాల్లో ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజలు ఏ విధంగా ఉండాలి, తెలుగు రాష్ట్రం కోసం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఎలాంటి పోరాటం చేశారు, వారి స్ఫూర్తిని అందుకొని ప్రజలందరూ కూడా ముందుకు సాగాలి అని చెప్పి ఆయన అనేక సందర్భాల్లో చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇది పొట్టి శ్రీరాములు గారికి జరిగిన అవమానం కాదు, వారికి పేరు జరిగినటువంటి అవమానం కాదు. తెలుగు ప్రజల కోసం, భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడినటువంటి అమరజీవిని పేరును తొలగించడం అంటే మనందరము సిగ్గుపడాల్సిన విషయం. ఒకవేళ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును మీరు పొందుపరచాలనుకుంటే మరొక యూనివర్సిటీ లేదా కాలేజీ లేదా హాస్పిటల్ లేదా ఇతర ఎలాంటి సంస్థలకైనా పెట్టుకోండి, నూతన ప్రాజెక్టులు పెట్టుకోవాలి. కానీ ఒక వ్యక్తి పేరును తొలగించి మరో వ్యక్తి పేరును పెట్టడం అంటే ఆ వ్యక్తిని కించపరచడం అవుతుందన్న భావన, ఆలోచన రేవంత్ రెడ్డి గారికి ఎందుకు రాలేదో తెలియాల. ఈ మధ్య కాలంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని పేరును తొలగిస్తూ వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గమైన చర్యకు ఫలితం ఏ విధంగా అనుభవించారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మరొకసారి గుర్తు చేసుకోండి. ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం. రాష్ట్రం కోసం 58 రోజుల పాటు 1952 అక్టోబర్ 19 నుంచి 1952 డిసెంబర్ 15 వరకు 58 రోజుల పాటు చరిత్రలో ఏ నాయకుడు కూడా నిరాహార దీక్ష చేసినటువంటి చరిత్ర ఇక రాదు, ఇక రాబోదు కూడా. అదే స్ఫూర్తితో కేసీఆర్ కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, శాంతియుత ఉద్యమం ద్వారానే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిందన్న భావన మీరు గుర్తించుకోండి. ఈ యొక్క దుర్మార్గమైన చర్యను మీరు రద్దుపరుచుకొని మళ్ళీ పొట్టి శ్రీరాములు గారి పేరును పునరుద్ధరించండి, సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును మరొక సంస్థకు, మరొక ప్రాజెక్టుకు పెట్టుకోండి. కానీ ఇలా ఒక మహనీయుని పేరును కించపరిచేటటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క చర్యను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ కూడా పూర్తిగా నిరంతరంగా తిరస్కరించి అమరజీవి పేరును మరొక్కసారి పునరుద్ధరించి వారి యొక్క త్యాగానికి, వారి పేరుకు, వారి కృషికి మనందరం కూడా అంకితం కావాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క చర్యను ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మరియు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తీవ్రంగా ఖండించవలసిందిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు పిలుపునిస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.